నోరు జారిన వైసీపీ జనసేనకొచ్చింది హైబీపీ. దీంతో బందర్లో బస్తీ మే సవాలంటున్నారు వైసీపీ జనసేన నాయకులు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోండి, అడ్డు అదుపు లేకుండా మాట్లాడితే తాట తీస్తామంటూ హెచ్చరికలు చేయడమే కాదు, ఏకంగా అటాక్ కూడా చేశారు జనసేన కార్యకర్తలు. రాజకీయ విమర్శల వరకు ఓకే, వ్యక్తిగత విమర్శలకు దిగితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదంటున్నారు. మరోవైపు ఈ దాడి చాలా అన్యాయం అంటోంది వైసీపీ.
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను.
చూశారుగా, డిప్యూటీ సీఎం పవన్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన కార్యకర్తలు ఈ విధంగా శిక్షించారు. ఆ వీడియోలో ఉన్న బాధితుడి పేరు గిరిధర్. మచిలీపట్నం నియోజకవర్గంలోని తాళ్లపాలెం పంచాయతీ సత్రంపాలెంలో ఆర్ఎంపీ వైద్యుడిగా జీవనం సాగిస్తున్నాడు. సోషల్ మీడియాలో పవన్పై కామెంట్ చేశారంటూ అతని ఇంటికెళ్లి దాడి చేశారు జనసేన కార్యకర్తలు. జనసేన కార్యకర్తల తీరుపై వైసీపీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అధికారం ఉందని జనసేన కార్యకర్తలు రౌడీల్లా ప్రవర్తిస్తున్నారన్నారు మాజీ మంత్రి పేర్ని నాని. తమని తిట్టిన వారిపై పోలీసులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని వైసీపీ ప్రశ్నిస్తోంది.
నన్ను నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, బూతులు తిట్టచ్చు. ఇళ్ళకెళ్ళి ఎవడు కొట్టకూడదు, వీళ్ళని కొట్టకూడదు ఇళ్ళకెళ్ళి. ఎందుకంటే తలదీసి మొలకేస్తారు. బందర్ ఎంట్రన్స్లో ఉన్న ఆర్చికి కడతారు మా తలలన్నీ కూడా. వీళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ ఎవరిని విమర్శిస్తే వీళ్ళు మాత్రం బూతులు విపరీతంగా మాట్లాడతారు అందరినీ.
తమ అధినేతను వ్యక్తిగతంగా విమర్శిస్తే రియాక్షన్ ఇలాగే ఉంటుందంటోంది జనసేన.
రాజకీయ విమర్శలు చేస్తే ఎవరు మాట్లాడరు. వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ పవన్ కళ్యాణ్ గారిని ఏకవచనంతో అనేక రకాలుగా మీరు విమర్శిస్తూ ఉంటే కార్యకర్తలకు ఎవరికైనా మనోభావాలు దెబ్బతింటాయి.
జనసేన కార్యకర్తలను పోలీసులు కంట్రోల్ చేయకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటోంది వైసీపీ.
లోకు అని చెప్పని ఒక రజకుడి ఇంటికి వెళ్ళి మీరు బీభత్సం చేస్తారా? నేను పోలీసులను డిమాండ్ చేస్తున్నా, కృష్ణా జిల్లా ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నా. ఇదే రకంగా మీరు జనసేన ముసుగులో ఉన్నటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా వదిలేస్తే, మీరు పోలీసులు కంట్రోల్ చేయలేకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఇవన్నీ కూడా మర్డర్లకు దారి. ఏం చేస్తారు? ఆత్మరక్షణలో ఏం చేయగలరు?
వైసీపీ నేతలు రెచ్చగొట్టేలా వ్యవహరిస్తున్నారంటూ టీడీపీ మండిపడుతోంది. పోలీసులు కంట్రోల్ చేయకపోతే పరిస్థితులు ఇంకోలా ఉంటాయంటోంది.
మేము కంట్రోల్ చేయబట్టే ఇవాళ మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ చెప్తా ఉన్నా. ఇవాళ మేము పోలీసు కానీ చాలా కంట్రోల్ చేయబట్టి మీరు రోడ్ల మీద తిరుగుతున్నారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీకు సిగ్గు అని కూడా అనిపించట్లా. ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని ఓడగొట్టినా మీకు కూడా సిగ్గు రావట్లా.
గతంలో టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు ఈ పేర్ని నాని ఎందుకు మాట్లాడలేదని జనసేన ప్రశ్నిస్తోంది.
టీడీపీ ఆఫీస్ మీద మీరు దాడి చేసినప్పుడు మీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పారు? కార్యకర్త కోపం వస్తే మనం ఆయన ఆ కట్టలు తెంచుకొని వస్తే మనం ఏం చేయలేమన్నారు. అలాగే మరి మీ ఆ రోజున జరిగిన కార్యకర్తల కట్టలు తెంచుకుంటే ఇవాళ ఈ కార్యకర్తల కట్టలు తెంచుకోరా? మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరమో మా ఇంటికి కూడా మీ ఇల్లు అంతే దూరం ఉంటుంది పేరు నాని గారు, అది గమనించాలి.
ఆర్ఎంపీ వైద్యుడి మీద దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని డీఎస్పీకి ఫిర్యాదు చేసింది. మరోవైపు తమ అధినేతపై ఇష్టారీతిన మాట్లాడిన వారిపై చర్యలు తీసుకోవాలంటోంది జనసేన.